ఈరోజు గురు శిష్యులు అన్న మాట మాట్లాడే వాళ్ళకి వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ విచక్షణ జ్ఞానానికి వదిలిపెడుతున్నాను, వదిలిపెడుతుంది, దాన్ని వదిలిపెట్టాలి.
ఓకే ఓకే.
మనం కలిసి పనిచేసినప్పుడు సమకాలీకులు. ఈరోజు మీరు అన్నారు ఈ వ్యవస్థలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తెచ్చి అరవై నాలుగు మంది ఎమ్మెల్యేని గెలిపించుకొని మా పార్టీలో సుదీర్ఘమైన ఐదు సార్లు ఆరు సార్లు ఏడు సార్లు ఎమ్మెల్యే గెలిచి పదిహేను సంవత్సరాలు మంత్రులు చేసి పీసీసీ అధ్యక్షులు రాజ్యసభ సభ్యులు చేసిన వ్యక్తులందరినీ పెట్టుకొని ముఖ్యమంత్రి అయ్యి చంద్రబాబు ఆశీస్సులతో కాల ప్రజాస్వామ్యంలో మా పార్టీని గెలిపించి పీసీసీ అధ్యక్షుడు హోదాలో జాతీయ అధ్యక్షుడు SONIA GANDHI ఆశీస్సులను ఒప్పుకుంటా అయ్యారు. చంద్రబాబు గారు మా పార్టీ వ్యక్తి కాదు, మా పార్టీ వ్యక్తి కాల ఆ నో మాకు ఆ బీజేపీతో ఉన్నాడు.
అవును, ఇప్పుడు బద్ధ శత్రువులు కేంద్రంలో.
ఈ జీవితంలో సూర్యుడు చంద్రుడు ఇటుపక్క ఇటుపక్క ఉంటారు, ఎప్పుడు కలవరు.
అవును.
ఈయన పోతే ఆయన వస్తే ఆయన పోతే వస్తారు. మేమంతే జీవితంలో ప్రపంచంలో ఎప్పుడు ఈ సూర్యచంద్రుడు ఉన్నంతకాలం కాంగ్రెస్ బీజేపీ ఒకటి కాదు. కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్న పార్టీ, కాంగ్రెస్ పార్టీ సోషలిస్ట్ భావాలు కలిగిన పార్టీ, కాంగ్రెస్ పార్టీ కమ్యూనిస్ట్ భావాలు కలిగిన పార్టీ. కానీ వాళ్ళు హిందుత్వ భావాలు, హిందుత్వం మాది హిందూయిజం, అది హిందుత్వం. హిందుత్వంలో వాళ్ళు కోరుకునే హిందుత్వం వాళ్ళు మాత్రమే బతకాలి, వేరే వాళ్ళు బతకొద్దు. మాది హిందూయిజం, మేము బతకాలి, మాతో అందరూ బతకాలి. మాకు హనుమంతుడు కావాలి, బై బజరంగ్ బలి అంటాం, జై భీమ్ అంటాం, జై శ్రీరామ్ అంటాం, జై మాతాది అంటాం, జై నమశివాయ అంటాం. ఇది మా కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. వాళ్ళు జై శ్రీరామ్ ఒక్కడే అంటున్నారు, మేమే ఉంటాం. అది మాకు వాళ్ళ డిఫరెన్స్. కాబట్టి ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ బీజేపీ కలవదు. కాంగ్రెస్ పార్టీ మేము ఇక్కడ అధికారంలో ఉన్నాం, బీజేపీ మిత్రపక్షంగా చంద్రబాబు ఇక్కడికి వస్తున్నాడు.
అవును.
ఒకరి ప్రలోభాలకు లొంగే వ్యక్తి మా ముఖ్యమంత్రి కాదు. మా ముఖ్యమంత్రి మొండి ఘటం మీకు తెలుసు, కొట్లాడి వచ్చినాడు.
ఓకే.
మీరు వందల కేసులు పెట్టినా జైలు పోయి కొట్లాడి వచ్చినాడు, మొగోళ్ళ లెక్క తొడగొట్టి బయటకు వచ్చిన ముఖ్యమంత్రి ఆయన ముఖ్యమంత్రి అయినాడు. అలాంటి వ్యక్తి ఒకరు లొంగుతారని చెప్పి మీరు నమ్మకపోతే నమ్మరు. తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలు నమ్మరు, పది కోట్ల మంది తెలుగు ప్రజలు నమ్మరు. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి గారు లొంగుతారని కనుక ఎవరు అంటే అది వాళ్ళ విచక్షణ, వాళ్ళ అమాయకత్వం అంతే. రేవంత్ రెడ్డి గారు ప్రతి దాంట్లో స్పష్టమైన విధానం పరిపాలనలో కావచ్చు. ఈరోజు చూస్తున్నారు డబ్బులు లేక అన్నా మీరు నమ్మరు, ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు వాటర్ బాటిల్కి డబ్బులు లేవు.
అవును అవును.
అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఒకడు మొదటి వారంలో జీతాలు పెన్షన్లు అన్నీ తెస్తున్నాం. రేపు రుణమాఫీ చేయబోతున్నాం.
ఆయన స్వయంగా అన్నాడు, లంకె బిందెలు ఉన్నాయనుకున్నా ఇక్కడ ఖాళీ కుండలు.
ఎస్, అలాంటి నన్ అసలు ఖాళీ కుండలు కాదన్నా, నీకు అసలు బియ్యం కూడా ఏ రోజు గారు ఎత్తుకునే పరిస్థితి వచ్చింది. అలాంటి పరిస్థితి వండుకోవాలంటే అలాంటి పరిస్థితి నుంచి ఈరోజు ఈ పరిస్థితికి వచ్చాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారి మీద ప్రజలు విశ్వాసం పెట్టి ముఖ్యమంత్రి చేశారు, కాంగ్రెస్ పార్టీ విశ్వాసం పెట్టి ముఖ్యమంత్రి చేసింది.
అవును.
ఈరోజు ఆయన లొంగుతాడు, భయపడతాడు, వెనకడుగేస్తాడనేది పిచ్చి మాట. చూసేవాళ్ళు ఆయన చరిత్ర చూసినా, ఆయన ఎదిగిన విధానం చూసినా, ఆయన ఈరోజు రాజకీయాల్లో ఉన్న విధానం చూసినా అలాంటి వ్యక్తి ఆయన స్పష్టంగా ఈరోజు మీ లెక్క కాదు, కూతురు కొడుకు అల్లుడిని బామ్మర్ది తోడలు బిడ్డలు తేలా ఆయన స్పష్టంగా చెప్పాడు, రాజకీయాల్లో నేను మాత్రమే ఉంటాడు, నాకు వారసులు లేరు, నా కుటుంబ సభ్యులు ఎవరు రాజకీయాలు రారు, నా కుటుంబ సభ్యులు ఎవరు ప్రత్యక్ష రాజకీయాలు పాల్గొనరు, వాళ్ళ మాట విన్నా నేను ఒప్పుకోను అని స్పష్టంగా ప్రజా వేదిక మీద అనేక వేదికల మీద స్పష్టంగా చెప్పిన వ్యక్తి, దమ్మున్నోడు మా ముఖ్యమంత్రి, మా నాయకుడు. ఈరోజు తెలంగాణ పది సంవత్సరాలు పేరుకుపోయిన సమస్యల్ని పరిష్కరించే దిశగా ఒక అడుగు ముందుకేసి నాలుగు అడుగులు ముందుకేసే సమర్శిస్తారు తప్ప వెనకడుగేసే ప్రసక్తి లేదు, ఒకరు లొంగిపోయే ప్రసక్తి లేదు, తప్పు చేసే పరిస్థితి లేదు, తప్పు చేసిన అవసరము లేదు.